నాలుగవ కీర్తన ముప్పై ఐదు చరణములు నా ప్రాణమా యహోవాను సన్నితించుము యహోవా నా దేవా నీవు అధిక ఘనత వహించిన వాడవు నీవు మహాత్యమును ప్రభావమును ధరించియున్నావు వస్త్రము వలె వెలుగును నీవు కప్పుకొని ఉన్నావు తెరను పరిచినట్టు ఆకాశ విశాలమును నీవు పరచియున్నావు జలములలో ఆయన తన గదుల దోలములను వేసియున్నాడు మేఘములను తనకు వాహనముగా చేసుకొని గాలి రెక్కల మీద గమనము చేయుచున్నాడు వాయువులను తనకు దూతలుగాను అగ్ని జ్వాలలను తనకు పరిచారకులుగాను ఆయన చేసుకొని ఉన్నాడు భూమి ఎన్నటికిని కదలకుండునట్లు ఆయన దానిని పునాదుల మీద స్థిరపరచెను దాని మీద అగాధ జలములను నీవు వస్త్రము వలె కప్పితివి కొండలకు పైగా నీళ్లు నిలిచెను నీవు గద్దింపగానే అవి పారిపోయెను నీ ఉరుము శబ్దము విని అవి త్వరగా పారిపోయెను నీవు వాటికి నియమించిన చోటికి పోవుటకై అవి పర్వతము లెక్కెను పల్లములకు దిగెను అవి మరలి వచ్చి భూమిని కప్పకై అవి దాటలేని సరిహద్దులు నీవు వాటికి నియమించితివి ఆయన కొండ లోయలలో నీటి బుగ్గలను పుట్టించును అవి మన్యములలో పారును అవి అడవి జంతువులన్నిటికీ దాహం ఇచ్చును వాటి వలన అడవిగాడిదలు దప్పి తీర్చుకొను వాటి ఒడ్డున ఆకాశ పక్షులు వాసము చేయును కొమ్మల నడుమ అవి సునాదము చేయును తన గదులలో నుండి ఆయన కొండలకు జలధారలనిచ్చును నీ క్రియల ఫలము చేత భూమి తృప్తి పొందుచున్నది పశువులకు గడ్డిని నరుల ఉపయోగమునకు కూర మొక్కలను ఆయన ములిపించుచున్నాడు అందుమూలమున భూమిలో నుండి ఆహారమును నరుల హృదయమును సంతోషపెట్టు ద్రాక్షారసమును వారి మొగములకు మెరుగునిచ్చు తైలమును నరుల హృదయమును బలపరచు ఆహారమును ఆయన పుట్టించుచున్నాడు ఎహోవా వృక్షములు తృప్తి పొందుచున్నవి ఆయన నాటిన లెబానోను దేవదారు వృక్షములు తృప్తి పొందుచున్నవి అచ్చట పక్షులు తమ గూళ్లు కట్టుకొను అచ్చట సరళ వృక్షములపైన కొంగలు నివాసము చేయుచున్నవి గొప్ప కొండలు కొండ కొండమేకలకు ఉనికిపట్లు కుందేళ్లకు బండలు ఆశ్రయస్థానములు ఋతువులను తెలుపుటకై ఆయన చంద్రుని నియమించెను సూర్యునికి తన అస్తమయ కాలము తెలియను నీవు చీకటి కలుగజేయగా చేయగా రాత్రి ఎగుచున్నది అప్పుడు అడవి జంతువులన్నీయు తిరుగులాడుచున్నవి సింహపు పిల్లలు వేట కొరకు గర్జించుచున్నవి తమ ఆహారమును దేవుని చేతిలో నుండి తీసికొనజూచుచున్నవి సూర్యుడు ఉదయింపగానే అవి మరలిపోయి తమ గుహలలో పండుకొను సాయంకాలము వరకు పాటుపడి తమ పనులను జరుపుకునుటకై మనుషులు బయలువెళ్ళుదురు ఎహోవా నీ కార్యములు ఎన్నెన్ని విధములుగానున్నవి జ్ఞానము చేత నీవు వాటన్నిటినీ నిర్మించితివి నీవు కలుగజేసిన వాటితో భూమి నిండి ఉన్నది అదిగో విశాలమైన మహాసముద్రము అందులో లెక్కలేని జలచరములు దానిలో చిన్నవి పెద్దవి జీవరాశులున్నవి అందులో ఓడలు నడుచుచున్నవి దానిలో ఆటలాడుటకు నీవు నిర్మించిన మకరములున్నవి తగిన కాలమున నీవు వాటికి ఆహారం ఇచ్చదవని ఇవన్నీ నీ దయ కొరకు కనిపెట్టుచున్నవి నీవు వాటికి పెట్టునది అవి కూర్చుకొను నీవు గుప్పిలి విప్పగా అవి మంచివాటిని తిని తృప్తిపరచబడును నీవు ముఖము మరుగు చేసి కొనగా అవి కలతపడును నీవు వాటి ఊపిరి తీసివేయున్నప్పుడు అవి ప్రాణములు విడిచి మంటిపాలగును నీవు నీ ఊపిరి విడువగా అవి సృజింపబడినట్లు నీవు భూతలమును నూతనపరుచుచున్నావు ఎహోవా మహిమ నిత్యముండునుగాక ఎహోవా తన క్రియలను చూచి ఆనందించునుగాక ఆయన భూమిని చూడగా అది వణకును ఆయన పర్వతములను ముట్టగా అవి పొగరాజును నా జీవితకాలమంతయు నేను యహోవాకు కీర్తనలు పాడేదను నేనున్నంత కాలము నా దేవుని కీర్తించెదను ఆయనను గూర్చిన నా ధ్యానము ఆయనకు ఇంపుగా నుండునుగాక నేను ఎందు సంతోషించదను పాపులు భూమి మీద నుండి లయమగుదురుగాక భక్తిహీనులు ఇక నుండకపోవుదురుగాక నా ప్రాణమా యహోవాను సన్నతించుము యహోవాను స్తుతించుడి ఆమెన్